Hi friends, welcome to Rama Kitchen. ఇప్పుడు నేను మొక్కజొన్న గారెలు చేస్తున్నాను. ఇగోండి, ఈ మొక్కజొన్నలు ఇలా ఒలిసి పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు మిక్సీ పెట్టుకోవాలి. చూడండి, ఈ మొక్కజొన్న గింజలు ఇందులోనే బెల్లం వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం, మొక్కజొన్న విత్తనాలు. ఇప్పుడు దీన్ని గారెల్లా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి రౌండ్గా. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. చూడండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో సాఫ్ట్గా ఉన్నాయి మొక్కజొన్న గారెలు. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.